Hi friends, welcome to our channel. ఈ వీడియోలో అయితే సేల్ కోసం ఒక మూడు పుంజులు వచ్చినాయండి. ముందు ముందుగా ఈ పుంజు చూసుకుంటే ఇది వచ్చేసి రసంగ్ అండి. దీని హైట్ విషయానికి వస్తే ఇరవై మూడు అలా ఉంటుంది. వెయిట్ విషయానికి వస్తే మూడు కిలోలు దగ్గరలో ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారు. దీని దీని ధర విషయానికి వస్తే నాలుగు వేల ఐదు వందలకి అయితే చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ కాకుండా దీని కాస్ట్ వచ్చేసి మనకి నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. దీని వయసు విషయానికి వస్తే పదమూడు నెలలు ఉంటాయని బ్రదర్ ఖచ్చితంగా మనతో చెప్పారండి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి రసంగా అండి. దీని హైట్ విషయానికి వస్తే ఇరవై మూడు అలా ఉంటుంది. వెయిట్ విషయానికి వస్తే ఇది కూడా మూడు కిలోలు దగ్గరలో ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారు. దీని వయసు విషయానికి వస్తే ఇది కూడా పదమూడు నెలలు అలా ఉండొచ్చు అని చెప్తున్నారండి. దీని ధర విషయానికి వస్తే దీని ధర వచ్చేసి మనకి నాలుగు వేలకి అయితే చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ కాకుండా దగ్గరలో తెనాలి, గుంటూరులో అయితే ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. దూరంలో అయితే ట్రాన్స్పోర్ట్ ఖర్చు మీరే పెట్టుకోవాలండి.
దీని మీద తన్ని పెట్టినా కానీ ఇదే తన్నిద్ది. అదేం చేసిద్ది, దీన్ని నోటితో వేసుకుంటుంది.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కాకినేమలండి. దీని హైట్ విషయానికి వస్తే ఇరవై రెండు అలా ఉంటుంది.
నోటితో వేసుకున్నాక మూడు నాలుగు కాళ్ళు వరకు
వెయిట్ విషయానికి వస్తే రెండు కిలోలు పైనే ఉండొచ్చండి. దీని ధర విషయానికి వస్తే మనకి రెండు వేల మూడు వందలు అయితే చెప్తున్నారండి. దీని కాస్ట్ వచ్చేసి.
రంగయ్య బాబాయ్ దాన్ని అయితే రూపాయి బిళ్ళ దొరకల. మన దాన్ని మనకన్నా ముందు పక్కన వాళ్ళు ఆవరేజ్ చేశారు.